హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా శంకుపూల మొక్క ఎంత బాగా పూసిందో. ఇంత బాగా శంకుపూల మొక్క పూయాలి అంటే మనం బేసిక్గా ఒక ఫైవ్ tips ఫాలో అయితే చాలండి, పువ్వులు అయితే ఇంత బాగా వస్తాయి. ప్లస్ మనము ఫస్ట్ టిప్ ఏంటంటే ఎప్పటికప్పుడు flowers ని అయితే హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత మొక్కలకి, ఈ శంకుపూల మొక్కలకైతే ఎండ అనేది బాగా అవసరము. ఎండ ఉంటేనే ఈ శంకుపూల మొక్కలైతే బాగా పూయగలవు. నెక్స్ట్ వచ్చేసి మనము ఎప్పుడైతే flowers ని తెంపకుండా వదిలేస్తామో ఆ flowers మనకు కాయల్లాగా కన్వర్ట్ అవుతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి. ఎప్పుడైతే ఈ కాయలు అవుతాయో వాటినైతే మొక్క మీద ఉంచకూడదు. మనం మొక్క మీద ఉంచినట్లయితే ఆ కాయల్లో ఉన్న సీడ్స్ను అవి గట్టిగా బాగా బలంగా చేసుకోవడానికే మొక్క యొక్క బలాన్నంతా ఉపయోగిస్తుందండి. అప్పుడు పువ్వులు అనేది తక్కువగా పూస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ కాయలను తర్వాత పూసి వాడిపోయిన పువ్వులు ఏవైతే ఉంటాయో ఇలాంటి పువ్వులను ఎప్పటికప్పుడు మనము తెంపుకుంటూ ఉండాలి. దాని ద్వారా మొక్క అయితే బాగా పూసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది ఈ శంకుపూల మొక్కకున్న ప్రత్యేక లక్షణం ఏంటంటే ఎవ్రీ కొత్త లీఫ్కు ఒక కొత్త మొగ్గ అయితే వస్తూ ఉంటుందండి. కాబట్టి పువ్వులైతే కంటిన్యూస్గా పూసే అవకాశం అయితే ఉంటుంది. సో మనం ఒక్కసారి మనం శంకుపూల మొక్క సీడ్స్ తెచ్చుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ మనం శంకుపూల మొక్క గురించి అయితే నర్సరీకి పోవలసిన అవసరం అయితే ఉండదు. మనకు ఒక్కసారి ఆ సీడ్స్ కానీ ఆ మొక్క కానీ ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ థర్డ్ థర్డ్ పాయింట్కి వచ్చేస్తే థర్డ్గా మనము పాటించవలసింది ఏంటంటే ఈ మొక్కకి మనం ఏదో ఒకటి సపోర్ట్గా ఇవ్వాలి. ఇది ఇది క్లైంబరు కాబట్టి మనము సపోర్ట్గా ఒక కట్టె కానీ ఒక రాడ్ కానీ ఇచ్చినట్లయితే దానికి ప్రా దానికి పాక్కుంటూ మొక్క అయితే బాగా నాటుకొని పువ్వులైతే బాగా పూస్తుందండి. మీరు రాడ్ అన్నా లేదంటే కట్ట అన్నా ఒకటి మొక్కకు పాతి చూడండి, ఇంకోటి పాతకుండా ఉంచండి. రెండు మొక్కలు గమనించినట్లయితే ఏదైతే మనము రాడ్ పాతిన మొక్క ఏదైతే ఉంటుందో, అంటే సపోర్ట్ ఇచ్చిన మొక్క, కట్టే సపోర్టుగా ఇచ్చిన మొక్క ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా పువ్వులు పూస్తుంది. మనం ఏ సపోర్ట్ ఇవ్వని మొక్క అంతగా పువ్వులు అయితే పూయదు. ఇదైతే గమనించుకోండి, ఖచ్చితంగా మొక్కకి సపోర్ట్ అనేది అవసరము. నేనైతే ఏ రోజు flowers ఆ రోజు తెంపుకుంటూ దేవుడికైతే పెట్టుకుంటాను. ఎర్లీ మార్నింగ్ అయితే శంకుపూల టీ కూడా అట్లా తాగుతూ ఉంటానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఈ మొక్క నుంచి ఏ విధంగా సీడ్స్ వస్తాయి అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది మొగ్గ, ఆ తర్వాత నెక్స్ట్ ఈ విధంగా ఫ్లవర్ లాగా కన్వర్ట్ అవుతుందండి. మొగ్గ ఫ్లవర్ లాగా కన్వర్ట్ అవుతుంది. నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే ఈ విధంగా ఎండిపోయి వెనకాల సీడ్ అనేది స్టార్ట్ అవుతుంది. సీడింగ్ చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నగా సీడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత అది సీడ్ లాగా కన్వర్ట్ అవుతుంది. ఇంకా కొన్ని రోజులకు ఈ విధంగా ఎండిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా ఎండిపోయిన దాంట్లో నుంచి సీడ్స్ వస్తాయి. ఇదే విధంగా సై రీసైకిల్ అండి ఇది. ఎండిపోయిన ఈ సీడ్స్ ఏవైతే ఉన్నాయో మనం అవి నాటుకుంటే బాగా జర్మినేట్ అవుతాయి. ఆ పచ్చివి నాటుకుంటేనైతే జర్మినేట్ కావు. ఆ విధంగా మనము శంకుపూల మొక్కనైతే నాటుకోవాలి. నెక్స్ట్ శంకుపూల మొక్కకి ప్రూనింగ్ అనేది అవసరము. ఎప్పుడైతే వైట్ ఫంగస్ కానీ లేదు ఏదన్నా తెల్ల పురుగులు, తర్వాత మిల్లీ బగ్స్ ఏమన్నా ఎక్కువ అయిపోయినప్పుడు మనము పెస్టిసైడ్ స్ప్రే చేసుకోవడంతో పాటుగా ఈ విధంగా ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని పచ్చి కాయలు, తర్వాత ఎండిన కొమ్మలు, తర్వాత వైట్ ఫంగస్ ఆకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా ఇక్కడైతే కత్తిరించుకున్నాను చూడండి. మొక్కను పూర్తిగా ప్రూనింగ్ చేసుకున్నాను. కొన్ని ఆకులను మట్టికే ఉంచుకున్నాను, ఎందుకంటే అది ఫోటోసింథసిస్ జరగడం కోసమని కొన్ని ఆకులు ఉంచుకున్నాను. ఇక మిగతా మొక్క మొత్తం నీట్గా ప్రూన్ చేసుకొని కింద కలుపు మొక్కలు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి. లేదంటే వాటి ఎనర్జీ అంతా ఆ కలుపు మొక్కలకి అట్లా పోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఈ విధంగానైతే ప్రూనింగ్ చేసుకొని తర్వాత మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది ఈ మొక్కకు ఇస్తూ ఉండాలి. దాని ద్వారా మొక్క అయితే బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వాటరింగ్ విషయానికి వస్తే సమ్మర్ సీజన్లో అయితే మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇచ్చుకోవడానికి చూడండి. వింటర్ సీజన్లో అయితే ఒక మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అట్లా ఇస్తే సరిపోతుందండి. మీరు ఎండు వరకు చూడండి. ఈ శంకు పూలతో నేను మా పూజా రూమ్ని ఏ విధంగా అలంకరించుకున్నాను అలంకరించుకున్నాను అనేది లాస్ట్ క్లిప్ యాడ్ చేస్తాను. శంకు పూలతో అయితే రోజు నింపుతూ ఉంటానండి పూజా రూమ్ని. లాస్ట్లో చూపిస్తాను, ఎండు వరకు అయితే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శంకుపూల మొక్క సమ్మర్ సీజన్లో మరియు రైనీ సీజన్లో flowers అయితే ఎక్కువగా పూస్తుందండి. వింటర్ సీజన్కి వచ్చేస్తే కొంచెము తక్కువ పువ్వులనే పూస్తుంది. కొంచెం వైట్ ఫంగస్ ఆకుల మీద ఎక్కువగా వస్తూ ఉంటుంది వింటర్ సీజన్లో. కాబట్టి సమ్మరు మరియు రైనీ సీజన్లో అయితే ఈ పువ్వులు బాగా పూస్తాయి. నాది నేలలో పెట్టిన మొక్క కాబట్టి పువ్వులు అయితే రోజు ఎక్కువ ఎక్కువ వస్తాయండి. ఇన్నిన్ని పువ్వులు అయితే వస్తాయి ప్రతిరోజు.
కొంచెం పాట్లో పెట్టుకున్న మొక్కలైతే ఇంతగా రావు, ఎందుకంటే అది పెద్ద పాట్ అయి ఉండాలి, తర్వాత వాటికి ఇచ్చే పోషకాలు కూడా ఎక్కువగా ఉండాలి. నేను అంతగా నేలలో నేలలో పెట్టిన మొక్క కాబట్టి పోషకాలు అయితే ఎప్పుడో ఒకసారి వన్ మంత్కి ఒక్కసారి అట్లా ఆవు పేడనైతే ఇస్తూ ఉంటాను అంతే. ఇక నేను మిగతా ఏమైతే ఇవ్వను. ఇక నేను పూజా రూమ్ను ఏ విధంగా శంకుపూలతో పెట్టుకున్నాను అనేది ఇక్కడైతే చూపిస్తున్నాను. కాబట్టి మనము ఈజీగా ఈ మొక్కనైతే పెంచుకోవచ్చండి. అంత పెద్ద కష్టం ఏం కాదు ఈ మొక్కను పెంచుకోవడానికి. మనకు ఒక్కసారి సీడ్స్ దొరికినాయంటే మనము ఆ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు పాట్లలో కూడా. ఇక్కడ కొంచెము కన్స్ట్రక్షన్ అవుతుందండి, ఆ సౌండ్స్ వస్తూ ఉన్నాయి, కొంచెం ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగానైతే అలంకరించుకున్నాను. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye.